గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి దారి చూపగలడా? వారిద్దరును గుంటలో పడుదురు కదా. నీవు నీ కంటిలో ఉన్న దూలమును ఎంచక నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును చూడనేలా? నీ కంటిలో ఉన్న దూలమును చూడక నీ సహోదరునితో, సహోదరుడా, నీ కంటిలో ఉన్న నలుసు తీసుకో తీసివేయమని నీవెలా చెప్పగలవు? వేషధారి, మొదట నీ కంటిలో ఉన్న దూలమును తీసివేయుము, అప్పుడు నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసు తీసివేయుటకు నీకు తేటగా కనపడును. ఏ మంచి చెట్టును పనికి మాలిన ఫలములు ఫలింపవు, పనికి మాలిన చెట్టు మంచి ఫలములను ఫలించదు. ప్రతి చెట్టు దాని ఫలముల వలన తెలియబడును. ముళ్ళ పొదలో అంజూరపు పండ్లను ఏరుకొనరు, కోరింద పొదలో ద్రాక్ష పండ్లను ఏరుకొనరు. సజ్జనుడు తన హృదయంలో నుండి, మంచి ధననిధిలో నుండి సద్విషయం.